Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ఈరోజు అయితే మ్యాక్సిమం అన్ని మార్కెట్లో అయితే యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఈరోజు టాప్ టమాటా ధరలు దాని గురించి తెలుసుకుందాము. మదనపల్లి, కోలారు, వడ్డేపల్లి, పలమనేరు, పుంగనూరు, వీకోట, అనంతపురం, చింతామణి, కలికిరి, తర్వాత కలకాడ, తర్వాత కోయంబేడు అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు అలాగే యావరేజ్ ధరలు కూడా తెలుసుకుందాము. ఇంకా ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా పడుతుంది టాప్ ధరలో. One fifty rupees to eight hundred fifty rupees దాకా జరిగింది ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఎక్కువగా వచ్చేసి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏ ఆరు వందల యాభై ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి. ఈ రోజైతే మదనపల్లి మార్కెట్లో కొంచెం స్లోగా ఉంది మార్కెట్ ధర అయితే. తర్వాత కోలారు విషయానికి వస్తే కోలారులో వచ్చేసి యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to five hundred fifty rupees దాకా పడింది టాప్ ధర కోలార్ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా అయితే యావరేజ్ పడింది. Two hundred rupees to four hundred seventy rupees దాకా అయితే యావరేజ్ పడింది. మనకి ఈ యావరేజ్ ధరలు అంటే అందరికీ ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా పడతాయి కదండి, అవే యావరేజ్ ధరలు. ఇంకా టాప్ ధరలు అంటే ఎక్కడో మండికి ఒకటి, రెండు, మూడు లాట్లు పడతాయి కదా, అవి మనమైతే లెక్కలోకి తీసుకోకూడదు. అవి ఓన్లీ పై పైన ఏదో ఒక మండికి టాప్ ధర వేయాలని చెప్పేసి అట్లా వేస్తూ ఉంటారు. మనకి ఎక్కువగా అయితే యావరేజ్ ధరలో ఏదైతే వెళ్ళిద్దో అదే టాప్ ధర. ఇంకా తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల పడింది పదిహేను కేజీల box. Fifty rupees to four hundred fifty rupees దాకా పడింది పదిహేను కేజీల బాక్సు వడ్డేపల్లిలో. ఇంకా యావరేజ్ ధరలు వచ్చేసి రైతులకి ఎక్కువగా దొరుకుతున్న ధరలు వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల దాకా అయితే ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. Two hundred rupees to three hundred eighty rupees దాకా అయితే ఎక్కువగా పడుతుంది వడ్డేపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దాకా పడింది పదిహేను కేజీల బాక్సు పలమనేరు మార్కెట్లో. యావరేజ్ ధర వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా పడింది. One fifty rupees to three hundred twenty rupees దాకా పడింది మనకి పలమనేరు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల పడింది టాప్ ధర. Fifty rupees to four hundred thirty rupees దాకా పడింది టాప్ ధర. యావరేజ్ ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి నాలుగు మూడు వందల డెబ్బై రూపాయల దాకా అయితే యావరేజ్ ధరలు అయితే పడుతున్నాయి. One fifty rupees to three hundred seventy rupees దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. ప్రతి ఒక్క రైతుకైతే ఈ ధరల్లోపు అయితే ఎక్కువగా పడుతున్నాయి. తర్వాత వీ కోట విషయానికి వస్తే వీ కోట వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల దాకా అయితే టాప్ ధర. Fifty rupees to four hundred thirty rupees దాకా అయితే టాప్ ధర వెళ్ళటం జరిగింది. ఇంక యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. One fifty rupees to three hundred sixty rupees దాకా అయితే యావరేజ్గా పడుతుంది. తర్వాత వీ కోట విషయానికి వస్తే వీ కోట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. ఇంకా తర్వాత అనంతపురం చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అయితే వెళ్ళింది టాప్ ధర. Fifty rupees to one fifty sorry fifty rupees to five hundred rupees దాకా వెళ్ళింది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఎక్కువగా వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల దాకా అయితే ఎక్కువగా పలుకుతున్నాయి ధరలు. One fifty rupees to three hundred eighty rupees దాకా అయితే ఎక్కువగా పలుకుతున్నాయి అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా జరిగింది market. Hundred rupees to five hundred rupees దాకా జరిగింది మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్సు చింతామణి మార్కెట్లో. ఎక్కువగా రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల దాకా జరిగింది. Two hundred rupees to four hundred twenty rupees దాకా జరిగింది చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర. Fifty rupees to four hundred rupees దాకా జరిగింది మార్కెట్ ధర కలికిరిలో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతున్న ధరలో hundred rupees to three hundred fifty rupees దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. ఇంకా తర్వాత చెన్నై మార్కెట్ చూసుకుంటే చెన్నై పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు. ఇంకా పెద్ద బాక్స్ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు అయితే ముప్పై కేజీ బాక్స్ పడుతుంది చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. Fifty rupees to four hundred fifty rupees అయితే టాప్ ధర కలకాడ మార్కెట్లో. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతుంది. Fifty rupees two hundred rupees to three hundred eighty rupees దాకా అయితే పడుతుంది యావరేజ్ ధర కలకాడ మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ ధరలో యావరేజ్ ధరలో. Today top price in Madanapalle market eight fifty rupees తీసుకే thirty K G box. Today top price in Kolar market five fifty top. Today Vaddepalli market in top price four fifty fifteen K G box. Today top price in Palamaner market four hundred rupees top price. Today top price in Punganur four thirty rupees top price. Today top price in V Kota four thirty rupees in fifteen K G box.
Today top price in Anantapuram market five hundred rupees top rate. Today top price in Chintamani market five hundred rupees fourteen K G box. Today top price in Kalikiri four hundred rupees top rate fifteen K G box. ఇది ఇంక ఈరోజు అంటే అన్ని మార్కెట్లో ధరలు అయితే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు కొంచెం మార్కెట్లు అన్నీ కొంచెం స్లో అయ్యాయి. అనంతపురం మార్కెట్ పెరుగుతుంది. అలాగే బయట మహారాష్ట్రలో కూడా ఒకటి రెండు ఏరియాల్లో అయితే కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. దాని ఎఫెక్ట్ అయితే కొంచెం అయితే పడింది మార్కెట్ల పైన. ఇంకా ఆగస్టు ధరల విషయానికి వస్తే ఆగస్టులో అయితే యావరేజ్ మినిమం ధరలు అయితే ఉంటాయండి. ఎవరు ఆగస్టు నెల మొత్తం ఏం భయపడద్దు. ఆగస్టు పదహైదు వరకు ఉంటే ఆగస్టు పదహైదు తర్వాత కొంచెం మార్పు వస్తుంది. అయినా కానీ మినిమం రేట్ అయితే ఉంటుంది ఆగస్టులో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఏరియాలో ప్రజెంట్ టమాటా తోటలు ఎలా ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను ఈ వీడియోకి అయితే ఒక ఐదు వందల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please like, share, subscribe. ఇంకా వర్షాల విషయానికి వస్తే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే అంతగా ఏం పట్టలేదండి మన సైడ్ అయితే. ఇటు కోస్తాంధ్ర అటు అయితే వర్షాలు అయితే పడుతున్నాయి, కానీ ఇటు రాయలసీమ ఏరియాలో అయితే వర్షాలు అనుకున్న స్థాయిలో అయితే వర్షాలు అయితే పట్టలేదు. ఇంకా బయట రాష్ట్రాలు అయితే మహారాష్ట్ర, తర్వాత మా ఛత్తీస్గఢ్, రాజస్థాను ఈ ఏరియాలో అయితే లైట్గా పడుతుంది. అలాగే లాస్ట్ వీక్లో పడిన వర్షాలు ఇప్పటికీ అలాగా కంటిన్యూగా పడుతున్నాయి. కాకపోతే భారీ స్థాయి నుంచి నార్మల్గా వచ్చాయి వర్షాలు.